ఇగో సీఎం చెప్పినా కొంటలేరు, సీఎం చెప్పినా కానీ వరి ధాన్యం కొంటలేరట. ఎట్లా కొంటారు? సీఎం చెప్తే వరి ధాన్యం ఎట్లా కొంటారు? సీఎం మాట ఒక్కసారి ఒక్క మాట ఒక్క తీరుగుంటుందా? గంటకో మాట గంటకో ఆట ఒకట్లా ఉంటుంది. రేవంత్ రెడ్డి మాటలు మాటల మంత్రాలు అట్లా ఉంటాయి. మాటల మంత్రాలే మొత్తం. పూటకో ఆట పూటకో వేషం లాగా ఉన్నది రేవంత్ రెడ్డి కథ. గా రైతులకు బోనస్ ఇస్తానని చెప్తివి, ఇయ్యకపోతివి. నువ్వే గిన్ని రకాలుగా గిన్ని రకాలుగా గిన్ని నాటకాలు ఆడిన తర్వాత కొనేటోళ్ళు ఎట్లా కొంటారు చెప్పు? కొంటారా వాళ్ళు? వాళ్ళకేమవసరం? వాళ్ళు కూడా ఆటకాలే ఆడుతుర్రు. ఇక కొనుగోలు కేంద్రాలు వాళ్ళు కూడా నాటకాలే ఆడుతుర్రు. రుణమాఫీ అంటివి, అది లేకపాయే. ఇవన్నీ చేసినాక వాళ్ళు ఎట్లా కొంటారు? వాళ్ళు కూడా నీతో నాటకాలు. వడ్ల కాంటా పెడతలేరు, ఎట్లా పెడతారు? కాంట పెట్టరు, వడ్ల కాంట అస్సలుగా పెట్టరు. సీఎం చెప్తే ఎందుకు వింటారు? సీఎం చెప్తే వినే పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు? లేవు. ఐదు రోజులుగా పడిగాపులు ఇక పడుతున్నా తమ ధాన్యాన్ని ఎవరు కొనడం లేదని ముఖ్యమంత్రి చెప్పిన మద్దతు ధర దక్కడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సోమవారం జనగామ మార్కెట్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగినటువంటి రైతులు. మొత్తానికి మీరు మార్కెట్ దగ్గర ఆందోళనకు దిగినా ఎక్కడ ఆందోళనకు దిగినా మీ సమస్యలు క్లియర్ కానే కావు. ఇవాళ రేవంత్ రెడ్డి మాట కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఇంటలేరు, ఆయన మాటలు వాళ్ళే ఇంటలేరు, ఎవరు ఎందుకు ఇంటారు చెప్పుర్రిగా? జనగామ మార్కెట్లో తొలగని ధాన్యం ఇక ప్రతిష్టంభన. ఐదు రోజులుగా రైతులు పడిగాపులు, ఇక పేరుకుపోయిన నలభై వేల బస్తాలు. ఇక పేరుకే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు మద్దతు ధరకు కొన్నది రెండు వేల బస్తాలు మాత్రమే. ఇక కడుపు మండిన రైతన్న కార్యాలయం ముందు మరోసారి మరోసారి ఆందోళనకు దిగినాడంట. ఇక వ్యవసాయ మార్కెట్లలో వ్యవసాయ మార్కెట్లలో రైతులకు జరుగుతున్నటువంటి దగా పైన పత్రికల్లో వరుస కథనాలు వస్తున్నా రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధర కల్పించకపోతే కఠిన చర్యలు ఉంటాయని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేసినా పరిస్థితి మారలేదు. రైతుల కష్టాలు తీరడం లేదు. ఇక వ్యవసాయ మార్కెట్లలో అదే అదే దగ ఇక అదే దోపిడీ ఇక కొనసాగుతున్నదని దీంతో కడుపు మండినటువంటి రైతులు మళ్లీ మళ్లీ ఆందోళనకు దిగుతున్నారు. ఇందుకు తిరుగులేనటువంటి ఉదాహరణ జనగామ వ్యవసాయ మార్కెట్. జనగామ వ్యవసాయ మార్కెట్కే దీనికి మూల చూసుకోవడానికి ఇది ఉదాహరణ. ఇక మార్కెట్లో జరుగుతున్నటువంటి అథ తంతంగం. ఇక ఇటీవల జనగామ మార్కెట్లో ధాన్యానికి మద్దతు ధర దక్కడం లేదంటూ రైతులు ఆందోళనకు దిగారు. దీంతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను నమస్తే తెలంగాణ వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ధాన్యం కొనుగోలులో ఇక విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. మార్కెట్ కమిటీ అధికారులు వ్యాపారులతో ఇక కుమ్మక్కై రైతుల కష్టాన్ని తక్కువ చేసే ప్రయత్నం చేస్తే సహించేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులము ఇక అధికారులందరము అధికారులందరూ ధాన్యం కొనుగోళ్లలో మొత్తానికి సరిగా ఇట్లా లేదుగా. సీఎం చెప్పినా కొంటలేరు, ఇక రోడ్డెక్కిరు. జనగామ మార్కెట్ కార్యాలయం లోపల ఆందోళన చేస్తున్నటువంటి రైతులు.
కార్యాలయం లోపట. ఇక విషయంలో అప్రమత్తంగా ఉండాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. దీంతో అప్పటికప్పుడు క్వింటాకు ధాన్యానికి మద్దతు ధర ముప్పై రూపాయలు పెంచిరా. ముప్పై రూపాయలే సీఎం ట్వీట్ చేస్తే ముప్పై రూపాయలు పెరిగింది. ఆ మాత్రమే ముట్టను పూంట చెప్పిన వ్యాపారులు అతి కష్టం మీద మరో ముప్పై మాత్రమే పెంచారు. ఈ నేపథ్యంలో ధాన్యం కొనుగోళ్లపైన సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి రైతు మండి రైతు పండించిన ప్రతి గింజను మద్దతు ధరకే కొంటాం, ధర తగ్గించే వారిపైన కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. కానీ వరుసగా ఐదు రోజులు ఇక వరుసగా ఐదు రోజులు సోమవారం కూడా జనగామ వ్యవసాయ మార్కెట్లో ధాన్యము ఇక మక్కల కొనుగోలులో ఇక ప్రతిష్టంభన కొనసాగింది. సీఎం హెచ్చరించిన మార్కెట్ రెవెన్యూ సహకార పౌర సరఫరాల సంస్థకు చెందిన దాదాపు యాభై మంది అధికారులు మార్కెట్లో పర్యవేక్షణ బాధ్యతలు చేస్తున్న ఇక చూస్తున్న పరిస్థితి మారలేదు. దీంతో రైతులు, మహిళా రైతులు ఇక ఆ పిల్ల పల మహిళా రైతులు ఇక మళ్ళా పిల్ల ఆ పిల్ల పాపలతో సద్దులు ఇక కట్టుకొని వచ్చి యార్డులో పడిగాపులు కాస్తున్నారు. ఇప్పటికే దాదాపు నలభై వేలకు పైగా ధాన్యం బస్తాలు మార్కెట్లో పేరుకుపోయాయి. సహకార సంఘం, ఇక ఐకేపీ, సివిల్ సప్లై వంటి మూడు ఆ ప్రభుత్వ రంగ కొనుగోలు కేంద్రాలను మార్కెట్ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి వాటి ద్వారా మద్దతు ధరకు కొనుగోలు చేసిన ధాన్యం రెండు వేల బస్తాలు మాత్రమే. ఇక ఎక్కడి రైతులైనా ఎక్కడి రైతులైనా సరే మార్కెట్కు వచ్చి మద్దతు ధరకు అమ్ముకోవచ్చునని అధికారులు ప్రకటించడంతో కొనుగోళ్లు జరగకపోయినా ప్రతి ఆ రోజు ఉత్పత్తులు ఇక వస్తూనే ఉన్నాయి ఉత్పత్తులు వస్తూనే ఉన్నాయి. వాటిని వెంటనే కొనే దిక్కు లేకపోవడంతో ధాన్యము ఇక మొక్కల నిల్వలు మార్కెట్ ధాన్యము మక్కల నిల్వలు మార్కెట్ యార్డులో భారీగా పేరుకుపోయాయి. స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా జోక్యం చేసుకున్న ఇక తేమ తాలు ఇక మట్టి సాకు చెప్పి జనగామ మార్కెట్లో ప్రభుత్వ రంగ సంస్థలు నామమాత్రంగా మొత్తానికి కొనుగోళ్లు చేస్తున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు ముఖ్యమంత్రి చెప్పినా కానీ అలా తేమున్నదని, రాళ్ళు ఉన్నదని, చెత్తున్నదని, దుమ్ము ధూళి ఏదో ఉన్నది, అడ్డమైనదన్న అన్ని ఉన్నాయని ధర పెడతలేరట. మద్దతు ధర ఇచ్చేది లేదని టెండర్లు ఇక ట్రేడర్లు వ్యాపారులు తెగేసి చెప్తున్నారట. రైతుల ఆగ్రహం జ్వాల. సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొనుగోళ్ల కోసం ఎదురు చూసిన రైతులు కడుపు మండి ఆందోళనకు దిగారు. ఇక పలుమార్లు మార్కెట్ కార్యాలయంలోకి వెళ్లి marketing deputy director Raj Naik, జిల్లా మార్కెటింగ్ ఇక అధికారి నరేంద్ర, ఆర్డీఓ కుమరయ్య, కార్యదర్శి శ్రీనివాస్ను నిలదీశారు. ఇక నిబంధనల ప్రకారం తేమ ఆ తాలు లేనటువంటి ధాన్యానికే మద్దతు ధర దక్కుతుందని, లేకుంటే రైతులు ఆరబెట్టుకునే వరకు కొనేదే లేదని అధికారులు స్పష్టం చేశారు. యార్డులో ధాన్యం కుప్ప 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 ఆ పక్కనే ఇక మరో కుప్ప కుప్ప పోయడంతో ఆరబెట్టుకునే స్థలం దొరకడం లేదు. దీంతో ఐదు రోజుల క్రితము పోసినటువంటి కుప్ప రాసులు మక్కి ఇక రాసులు మక్కి బూజుపట్టి ధాన్యం రంగు మారుతున్నది. ఇంకా ఆగితే ఇక ధాన్యం ఎందుకు పనికి రాకుండా పోతుందనే ఆందోళనతో పలువురు రైతులు తక్కువ ధరకే ట్రేడర్లను అమ్ముకునేందుకు సిద్ధపడుతున్నారు. ఇక మరికొందరు రైతులు మళ్ళీ రవాణా ఛార్జీలు పెట్టుకుని మిల్లర్లు బయట వ్యాపారులకు మద్దతు బయట వ్యాపారులకు వ్యాపారులకు ఇక వద్దకు వాపస్ తీసుకెళ్లారు. యార్డులో మద్దతు ధరకు మాత్రమే కొనాలని ఇక పైనుంచి ఆదేశాలు ఉన్నాయి. ఇక బయటకు వెళ్ళి మీరు ఎంతకైనా అమ్ముకోండి అంటూ ఇక బయటకు వెళ్ళి మీరు ఎంతకైనా అమ్ముకోండి అంటూ అధికారులు ఇక నర్మ నర్మ గర్భంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు రైతులను మరింత కోపోద్రిక్తులను చేస్తున్నాయి. ప్రభుత్వం మద్దతు ధరకు కొనదు, ఇక ప్రైవేటుకు అమ్ముకోని అమ్ముకోనివ్వదు. మేము ఎన్ని రోజులు మార్కెట్లో ఓకే మేము ఎన్ని రోజులు మార్కెట్లో పస్తులతో పడిగాపులు ఉండాలి అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు ఈ కార్యాలయంలోకి మొత్తానికి వెళ్ళి పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కార్యాలయం ముందు ఎండిగడ్డి ఎండుగడ్డి చెత్తను పడేసి పొగేసి మంటబెట్టి రైతుకు రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇక జిల్లా కలెక్టర్ వచ్చి సమన్వయ పరిష్కరించాలని డిమాండ్ చేసిరట. ఈ రకంగా ఉన్నదా రైతుల గోసలు మామూలుగా లేవు. క్వింటా పదహారుకే అడుగుతున్నారు, పదహారు వందల క్వింటల్ అడుగుతున్నారట. కేసీఆర్ రైతులకు కష్టం రానివ్వలేదు. నిరుడు ఇదే సీజన్లో మార్కెట్కు తెస్తే క్వింటాలకు పంతొమ్మిది వందల ధర ఇచ్చింది వచ్చింది. ఇప్పుడేమో ఇక షావుకారు పదహారు వందలు అంటున్నాడు. అధికారులు పట్టించుకోవడం లేదు. మార్కెట్లో మద్దతు ధర వస్తుందని ఇక ఆశపడ్డాం. ఇప్పుడు వడ్లలో తేమ ఉన్నదని కొంటలేరు. ఐదు రోజుల నుంచి ఇక్కడే కావలి ఉంటున్నా రోజుకు వంద రెండు రెండు రోజుకు వంద రెండు వందల ఖర్చు అవుతున్నదట. అబ్బబ్బబ్బా. ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ చూడు, ప్రతి గింజ కొంటాం. ఏం కొంటావు గింజ? గింజలు ప్రతి గింజ కొన్నట్టే ఉందా నీ గింజలు కొంటాడట గింజలు. ఇక్కడ చూడు మంత్రి ఉత్తమ్ కోతలు. రాష్ట్రంలో వడ్ల కొనుగోలు ధాన్యం టెండర్ల ఆ టెండర్లపై పాత మాటలే. పౌర సరఫరాల సంస్థ ఇక అప్పులపై భిన్న ప్రకటనలతో ఇక అబాసుపాలు. అప్పు యాభై ఎనిమిది వేలు కోట్లుందన్న కమిషనర్, ఐదు వేల కోట్లని అన్న మంత్రి. ఇక కొన్ని ధాన్యాన్ని లోడెత్తి లోడెత్త లోడెత్తకపోవడం పైన జవాబు దాటలేదు. దాటవేత. నా నంబర్ ఎప్పుడొస్తుందో. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల పడిగాపులు. ఎమ్మెల్యే సిఫారసు చేసిన వాళ్ళకే కొనుగోలు కేంద్రాలు. ఎమ్మెల్యే సిఫారసు చేసిన వాళ్ళకే కొనుగోలు కేంద్రాలట. వడ్ల కొనుగోలు అంతంతే, కొన్న పడని డబ్బులు. ఇక ముందస్తు చెల్లింపు చెల్లింపుల పేరుతో వ్యాపారుల టోకరా. అమ్మ మొత్తం కాంగ్రెస్ వచ్చినాక మొత్తం రైతుల మీద పగబట్టిండా రేవంత్ రెడ్డి, మొత్తం రైతుల మీదనే పగబట్టిండు.